మా చిన్నప్పుడు స్కూలింగ్ టైంలో మాకు అసలు ఆ ప్లాస్టిక్ అంటే ఏంటో కూడా తెలియని పరిస్థితి. మంది ప్రాణాలు మన ఇండియాలో చాలా మంది ఆర్మీ వాళ్ళు చనిపోతున్న. పరిశుభ్రమైన భూమి, ఎలాంటి కల్తీ లేని భూమి ఇస్తున్నామండి ముందు తరాలకి మనం. 30 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి ఎవ్వరికి చూడు థైరాయిడ్ అని, క్యాన్సర్లని, కిడ్నీలు ఫెయిల్ అవ్వడు, హెడ్. కార్గిల్లో సైనికుడా భారత్ రక్షకుడా, నో ప్రాబ్లం, మంచిదే, పెట్టచ్చు. హలో పీపుల్, అందరికీ నా యొక్క నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను ఒక మంచి టాపిక్తో మీ ముందుకైతే వస్తున్నానండి. ఈ వీడియో అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడండి, చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ అయితే. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ అయితే మీకు చేస్తూనే ఉంటాను. ఖచ్చితంగా నా వీడియో మాత్రం ఎండింగ్ వరకు ఖచ్చితంగా చూడండి. అన్న, అక్క, చెల్లె, తమ్ముడు ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తున్నా. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే, మనకైతే రీసెంట్గా జరుగుతున్న ఒక టాపిక్ రిలేటెడ్ టాపిక్ తోని తీసుకొని నేనైతే ఈ టాపిక్ చేస్తున్నాను. ఎప్పటి నుండో నా మనసులో ఉన్న టాపిక్ అండి. ప్రజెంట్ జరుగుతుంది ఏంటి మన సిచ్యువేషన్ అంటే, అందరికీ తెలిసిన సిచ్యువేషన్ ఏంటి, యుద్ధం అయితే జరుగుతుంది. అయితే యుద్ధం గురించి కాదండి నేను మాట్లాడేది, యుద్ధానికి రిలేటెడ్గా ఉన్న ఒక టాపిక్. యుద్ధం అంటే మాకు తెలియదా, మాకు ఈ విషయం అంతా తెలుసు అనుకుంటారేమో, అది దాని గురించి కాదు, దానికి రిలేటెడ్ టాపిక్. అయితే ప్రతి ఒక్కరూ ఇప్పుడు యుద్ధం కోసము అయితే మన దేశంలో చాలా మంది చనిపోతున్నారు, జవాన్లు చనిపోతున్నారు, చాలా మందిని కాల్ చేసిండ్రు టెర్రరిస్టులు. అలాగే పాకిస్తాన్ వాళ్ళు కూడా చాలా మంది చనిపోతున్నారు. ఇంతమంది చనిపోతున్నారు కదా, దీనికంతా రీజన్ ఏంటంటే అసలు ఒకే ఒక్క రీజన్ ఏంటి, కాశ్మీర్. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా నేను 9th క్లాస్లో అప్పుడు 99లో ఏమో అప్పుడు యుద్ధం జరిగింది కార్గిల్లో. కార్గిల్లో సైనికుడా భారత్కు రక్షకుడా అని పాటలు పాడేది మేము స్కూల్లో అప్పుడు. అలాంటి యుద్ధాలు జరిగినాయి. మళ్ళీ ఇప్పుడు జరిగినాయి 1971లో అప్పుడు కూడా జరిగాయంట, మనకు తెలియదు అది. ఇప్పుడు నా కళ్ళ ముందే 2-3 టైమ్స్ ఇప్పుడు ఇట్లా యుద్ధాలు జరగడము ఇంత జరుగుతుంది. ఎందుకంటే ఒకే ఒక ప్రాంతం కాశ్మీర్ కోసం. ఓకే బాగుంది, కాశ్మీర్ కోసం యుద్ధం చేస్తున్నాము అందరము, మన దేశంలో ఉన్న ఒక మంచి ప్రాంతాన్ని కాపాడుకోవడానికి అన్ని వేల కోట్ల ఖర్చు చేసి మనమైతే యుద్ధం అయితే చేస్తున్నాం. మన గవర్నమెంట్ చాలా బాగా చేస్తుంది, దానికైతే నేనైతే ధన్యవాదాలు చెప్తున్నాను గవర్నమెంట్కి కానీ ప్రతి ఒక్కరికి. కానీ మన దేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయండి. 29 స్టేట్స్ ఉంటే ఒక కాశ్మీర్ ఒక్కదాన్ని కాపాడుకుంటే సరిపోతుందా అండి? మనం మన ఈ స్టేట్స్ అన్నీ ఏమైపోయినా పర్లేదా? ఏమవుతుందండి స్టేట్స్లో? మొత్తం కాలుష్యం. ఎక్కడ నుండి వస్తుంది కాలుష్యం అంతా? మొత్తం ప్లాస్టిక్ మయమైపోతుంది. ఘోరమైన ప్లాస్టిక్ మన రాష్ట్రాలలో, మన జిల్లాలలో, మన మండలాల్లో, మన గ్రామాలలో విపరీతమైన ప్లాస్టిక్ పేరుకుపోయి భూమి మొత్తం కలుషితం అవుతుంది.
ఎక్కడ చూసినా, మార్కెట్లో చూసినా, ఏ ఫంక్షన్ చూసినా, ఎక్కడ జాతరలు జరిగినా, ఎలాంటి పెళ్ళిళ్ళు జరిగినా ప్రతి ప్లేస్లో మనము యూజ్ చేసేది ప్లాస్టిక్. ఇంత విపరీతమైన ప్లాస్టిక్ వాడడానికి కారణం ఏందండి? అసలు ప్లాస్టిక్ ఒకప్పుడు వాడకుండా మనం బ్రతకలేదా అండి? నా చిన్నప్పుడైతే నేను అసలు ఒక షాప్కి వెళ్తే నాకు ఒక పేపర్లలో పొట్లాలు కట్టించేది. ఆ పేపర్లలో తెచ్చుకొని ఇంటికి పట్టుకొని వచ్చేది మేము ఏది తెచ్చిన సరుకులు. కూరగాయలు అయితే అమ్మ ఇంటి ముందుకు వస్తే తీసుకొని కొంగు పట్టుకొని ఇట్లా తీసుకొని వచ్చి, దీంట్లో కొంగులో తీసుకొని వచ్చి ఇంట్లోకి వచ్చి కూరలు వండుకొని మనకు పెట్టేది. ఈ కవర్లలోనైతే అసలు కవర్లు అనేది మాకు తెలియదండి చిన్నప్పుడు. ఎంతసేపు అసలు మేము ప్లాస్టిక్ బాటిల్స్ కూడా మాకు లేక మేము వాటర్ కూడా స్కూల్లో ఎట్లా తాగేవాళ్ళం అంటే, బావి ఉండేది, బావి దగ్గర చేదుకొని బావి ఇట్లా పట్టితే ఒక అమ్మాయి ఇట్లా పోస్తుంటే ఒకరు అమ్మాయి ఇట్లా పట్టుకొని తాగేది. మేము అసలు బాటిల్స్ అనేది మాకు లేవు, అసలు ప్లాస్టిక్ అనేది తెలియదు అసలు మాకు. అలాంటి సిచ్యువేషన్ ఉన్న అప్పుడు అంత హ్యాపీగా బ్రతికినాం కదా. ఇప్పుడు ఎందుకంటే అసలు ప్లాస్టిక్ లేకుండా అసలు బ్రతకలేకపోతున్నాం. ఎక్కడ చూసినా మార్కెట్లోనైతే ప్రతి అసలు మార్కెట్లో కవర్ లేకుండా కూరగాయలు అసలు వాడు ఇవ్వడు. వాడు డ్యూటీ అది అయిపోయింది అసలు. కవర్లు ఇట్లా పోయడము, కవర్ కట్టడము, ఇవ్వడము అంతే. వద్దన్నా వినట్లేరు అసలు. నేనైతే చాలాసార్లు ఫీల్ అయినా, అసలు కవర్స్ వద్దు బాబు అంటే ఎంతమందికి అని చెప్తామండి. ఎంతమంది చెప్పి చెప్పి విసుగొచ్చి వదిలేసిన. అసలు నేనేం చేయలేకపోతున్నా ఈ కవర్స్ని అవాయిడ్ చేయడము, ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడం అనేది. డబ్బాలు అట్లాంటివి అంటే ఓకే అండి, మనం ఒకసారి కొనుక్కున్నామంటే ఒక మంచి ప్లాస్టిక్ కొనుక్కుంటే ఒక 20 ఇయర్స్ వరకు వాడుతున్నాం. నేనైతే ఎప్పుడో నా మ్యారేజ్ అయిన కొత్తలో ఉన్నా ఇంకా ఉన్నాయి అవి అసలు. అలాంటి మంచి అంటే వాడుకుంటాం. కానీ ఈ త్రో అండ్ ఇవి ఉంటాయి కదండి, use and throw plastic covers అయితే ఇట్లా తేవడం, అట్లా ఆడడం, కూరగాయలు అయిపోగానే కట్టడము, చెత్తబుట్టలో వేయడము, అది చెత్తబుట్టోడు తీసుకెళ్ళి అక్కడ డస్ట్బిన్లలో డంప్ యార్డ్లలో వేస్తే అక్కడ ఆవులు జంతువులన్నీ తినడము, అవి మొత్తం కడుపు నిండా అవే వ్యర్థాలు అయిపోయి అవి చనిపోవడము, మనకు పొల్యూషన్ ఘోరమైన. చాలా మంది అయితే పిల్లల కోసం అయితే చాలా సంపాదిస్తున్నామండి. భూములు, ఎకరాలు, 10 ఎకరాలు, 20 ఎకరాలు, 30, 50, వందలు రాజకీయ నాయకులు కబ్జాలు చేసి మరి వందల వేల ఎకరాలు మొత్తము సంపాదించి వాళ్ళ పిల్లలకి ఇవ్వడాని కోసమా మరి దేనికోసమా కానీ మస్తు సంపాదిస్తున్నారు. మరి అదంతా సంపాదించి ఇస్తున్నాం కరెక్టే, కానీ మనం ఇచ్చే భూమి వాళ్ళకి ఎంత శుభ్రమైన భూమి, పరిశుభ్రమైన భూమి, ఎలాంటి కల్తీ లేని భూమి ఇస్తున్నామండి ముందు తరాలకి మనం? భూమి ఇవ్వడం అనేది కరెక్టే, మనం కష్టపడి సంపాదించి పిల్లలకి ఇవ్వాలి, ముందు తరాల వాళ్ళకి ఇవ్వాలి, అది మంచి పాయింటే. కానీ మనం ఇచ్చే భూమి వాళ్ళకి ఏం చేసుకుంటారండి? మొత్తం పొల్యూట్ చేసి, మొత్తం ఆగం చేసి, మొత్తం మనము ఇది చేస్తున్నాం, ఇంత ఘోరంగా చేస్తున్నాము, భయమేస్తుంది అసలు తలుచుకుంటే. ఇంత ఘోరమైన కాలుష్యం చేసి వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఏం చేసుకుంటారు రేపు రేపు? ఆ రోగాలతోని ఆ మొత్తము తలలు ఖరాబ్ అయిపోయి పొడుచుకొని చంపుకొని చేస్తారో మరి ఇంకేం చేస్తారో ఆ పిల్లలు రేపు రేపు ఫ్యూచర్లో.
ఇప్పటికే గాలి కాలుష్యం ఎట్లా అంటే ఇప్పుడు ఈ వైఫైలు వీటితోని చాలా కాలుష్యం అవుతుంది. మళ్ళీ ఇప్పుడు ఇది ఇంకా ప్లాస్టిక్ అయితే ఇక దారుణం అనుకోండి, ప్లాస్టిక్ భూమిలో. ఫ్యూచర్ జనరేషన్కి మనం ఇచ్చే మంచి నేచరే నిజమైన సంపద అండి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గ్రహించి మనం ఏం చేద్దామంటే, ఎవరైనా నాతో ముందుకు ఈ వీడియో చూసి కలిసి చేద్దామంటే ఖచ్చితంగా ఈ మార్కెట్లలో ఫస్ట్ అయితే మనం చేయాల్సిన కర్తవ్యం మార్కెట్లలో కవర్స్ అవాయిడ్ చేయడము. ఇది చేస్తే మిగతాయి ఆటోమేటిక్గా అవాయిడ్ చేయొచ్చండి. నా వీడియో నచ్చినట్లయితే మీరైతే ఖచ్చితంగా నాకు తోడుగా ఉండి మనమైతే ఈ దీనికోసం అయితే ఒక యుద్ధం లాగా చేద్దామండి. దీంట్లో ఎవరికైనా ఏమన్నా అభ్యంతరాలు ఉంటే క్షమించండి. ఉంటానండి, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.